చారిత్రక విషయాలపై పరిశోధన చేసి గొప్ప అంశాలను అందించినటువంటి పెద్దలు సంగనభట్ల నరసయ్య గారు కృష్ణుడుగా వారు పద్యాలు చదువుతూ ఆ వాక్యాలను అలా చాలనం చేస్తుంటే ఆశ్చర్యం కలిగించింది. అలాగే పోటీగా నరహరి గారు అర్జునుడిగా వారు చూపిస్తున్న పద్యచాలనం, ఆ వాక్య విన్యాసం అది ఆనందం కలిగించింది. ఇలాంటి వారి నుంచి ఎంత నేర్చుకోవాలో, ఎంత స్ఫూర్తిని పొందాలో యువత ఇంకా స్వీకరించవలసినది. అలాగే మిగిలినటువంటి పాత్రధారులు కూడా అద్భుతంగా వారి యొక్క ప్రతిభను కనబరిచారు. చూస్తున్నంతసేపు మైమరచిపోయాం. నాకు ఇవి ఎక్కువ చూడడం పెద్ద అలవాట్లేదు, కానీ చూడగలిగే గొప్ప అవకాశం నాకు ఇవాళ లభించింది. దానికి తోడు మనకి ఎంత చక్కని సంస్కృతి ఉన్నది. చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు రచించినటువంటి గొప్ప నాటకం ఇది. ఇది ఒక కల్పితమైన నాటకమైన కృష్ణుని ఔన్నత్యం, శివుని యొక్క గొప్పతనం, అర్జునుని యొక్క ప్రతాపము, వీటన్నిటినీ అద్భుతంగా వాళ్ళు ప్రదర్శించిన తీరు, ఆయన రచించిన విధానం చాలా గొప్పది. ఇలాంటి సంస్కృతి తరతరాలకు కొనసాగాలి అని కోరుకుంటున్నాం. ఇవి చూస్తుంటే ఎవరైనా స్పందిస్తారు, ఆనందిస్తారని ఇక్కడ కనబడుతున్నది అన్ని తరాల వారు కూడా. అంత రసం ఉంది ఈ దివ్యమైనటువంటి రచనలో కూడా. దాన్ని అద్భుతంగా హావభావాలతో ఇక్కడ ప్రదర్శించిన వారందరికీ పెద్దవారు కనుక నమస్కారాలు, ఇందులో చిన్నవాళ్ళకి అభినందనలు. మొత్తంగా ఈ కళ వర్ధిల్లాలి, తర్వాత తరాల్లో కూడా కొనసాగాలి. ముఖ్యంగా లక్ష్మీ నృసింహ నాట్య మండలి ఎంత చక్కగా వృద్ధి సాగుతూ వచ్చింది, అది తర్వాత తరాలు కూడా అందుకుని కొనసాగాలి.
ప్రతిభ వేసిందా?
మన ధర్మపురి ఖ్యాతి మరింత వర్ధిల్లాలి అని కోరుకుంటూ స్వస్తి.
సామవేదం వారి సమక్షంలో ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలి. గయోపాఖ్యానం అనే ఈ కథ ఎక్కడ పుట్టిందో తెలుసా? ఆరు వందల సంవత్సరాల క్రితం ధర్మపురిలో పుట్టింది. ఆ కావ్యం పేరు చిత్రభారతం, రాసిన వ్యక్తి పేరు చెరుగొండ ధర్మన్న. ఆ తర్వాత ఆ కావ్యంలో ఉన్న కథ తర్వాతి ప్రబంధ కవులకు, అదేవిధంగా మహామంత్రి తిమ్మరుసు ఆ మేనల్లుడన్న నాదెండ్ల గోపన్న మంత్రికి ఇత్యాదులు అనేకులు కూడాను రాస్తూ వచ్చారు. చిట్ట చివరి ఆ గయ ఆ నాట్ ఆ నా కావ్యం చిత్రభారత కావ్యం కందుకూరి వీరేశలింగం పంతులు గారు అచ్చువేశారు. అప్పుడు చిలకమర్తి వారు వారికి సహాయకులుగా ఉండి ఈ కథ సంగ్రహించి దీన్ని ఒక చక్కటి కా నాటకంగా రాశారు.
అలా కనబడుతుందా నువ్వు చేసేది?
ఆ విధంగా ఈ కథ గయోపాఖ్యాన కథ శ్రీకృష్ణుడు అర్జునుడు కొట్లాడితే ఎంత ముచ్చటగా ఉంటుందో అని భావించిన మొట్టమొదటి ప్రజలెవరంటే ధర్మపురి ప్రజలే.
ఆ చిత్రభారత కావ్యాన్ని నేను నా సంపాదకత్వంలో తెలుగు విశ్వవిద్యాలయం వారు అచ్చువేయగా మొత్తం వివరాలన్నీ రాశాను. వాటిని తప్పకుండా అధ్యయనం చేయవలసింది కోరుతూ సామవేదం వారికి దృష్టికి రావాలన్న ఉద్దేశం కొద్దీ ఆ చారిత్రక విషయాన్ని మనవి చేశాను. వారు చెప్పినటువంటి ఆ ప్రశంస వాక్యాలు మాకు ఆశీర్వాదాలై ఈ సంస్థ వందేళ్ల పండుగ కూడా ఇప్పుడు తొంభై ఏళ్ళు ఆ సంస్థకి చేస్తున్నాం. ఆ పండుగని వందేళ్ల పండుగ కూడా చేయాలని మీ యువతరం చేస్తారని భావిస్తూ స్వస్తి.
కషజ్జుల పరివారం తమ సమర్ప.